హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు మట్టి పని లేదా చెరువు పనులు చేసి డబ్బులు ఇంకా రాలేదని వెయిట్ చేస్తున్నారా? ఈ వీడియోలో మనం మట్టి పని లేదా cheruvu pani డబ్బులు ఎలా వస్తాయి అండ్ ఎప్పుడు వస్తాయి అనేది మీరు మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. అండ్ ఎలా చేయాలో అనేది క్లియర్గా Teluskundam. అండ్ దీనికైతే మీ job card నెంబర్ కూడా అవసరం లేదు. జస్ట్ మీ ఊర్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అంటే మీ ఊర్లో ఎంతమంది ఉన్నారు, వర్క్ చేస్తున్నారు, మీకు ఎన్ని రోజులు అయితే పడింది, మీకు ఎన్ని రోజులు పేమెంట్ అనేది జనరేట్ అయింది, మీ బ్యాంక్ అకౌంట్కి వచ్చిందా లేదా, ప్రభుత్వం నుంచి ఇంకా వచ్చిందా లేదా అనే ఫుల్ స్టేటస్ అయితే నేను ఈ వీడియోలో నేను చెప్తాను. అండ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి, ఎందుకంటే ఒక్కటే స్కిప్ అయినా కూడా మధ్యలో మీరు మర్చిపోవచ్చు. అండ్ నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. First of all before starting this video once again మనకంటూ Teluskundam. సో ఈ పథకం గురించి చెప్పినట్టయితే mgnrega అంటే Mahatma Gandhi National Rural Employment Guarantee Act. ఇది గ్రామీణ ప్రాంతాల్లోని వారికి వంద రోజులు ఉపాధి కల్పించే కేంద్ర ప్రభుత్వ పథకం. మట్టి పనులు, చెక్ డ్యామ్లు, చెరువులు శుభ్రపరచడం ఈ పథకంలో ఉన్న ముఖ్యాంశాలు. అండ్ ఈ స్టేటస్ ఎలా చెక్ చేయాలి అనేది నేను సింపుల్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే నా ఛానల్లో Indian history, temples, government jobs, latest news, software jobs, I T courses, free certifications. మీరు బీటెక్ స్టూడెంట్స్ అయితే నా ఛానల్ మీకు ఇంకా బాగా అండ్ కంటెంట్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఫుల్ కంటెంట్ అయితే ఒకసారి చూడండి. Thank you. Me phone ఉంటే గూగుల్ క్రోమ్లో NREGA dot N I C dot I N అనే వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఈ వెబ్సైట్ లింక్ అనేది క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే అక్కడ కింద స్క్రోల్ చేస్తే మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు telangana అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఏదైనా పర్లేదు, సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఎనీ స్టేట్ ఏదైనా పర్లేదు. తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి అట్లీస్ట్. ఆ తర్వాత మీ మండలం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత క్లిక్ చేస్తే మీ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోండి. అండ్ అక్కడ ఈ మూడో ఆప్షన్ ఈ క్లిక్ చేస్తే మీ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరి డీటెయిల్స్ ఇవ్వండి ఇక్కడ చూపిస్తున్నా. అండ్ ఇక్కడ మీ పేరుతో మీ పేరు కనిపిస్తే దానిపై క్లిక్ చేయండి. And me job card number last two digits ఉంటాయి, అంటే last three digits three digits ఉంటాయి. అది మీకు మ్యాచ్ అయిందా లేదో కూడా చెక్ చూసుకోండి. అండ్ ఇప్పుడు మీరు చేసిన పనుల లిస్ట్, వాటికి సంబంధించిన బిల్లులు, పేమెంట్ స్టేటస్ అన్నీ చూపిస్తుంది. అండ్ ఇంపార్టెంట్ పాయింట్, అక్కడ పేమెంట్ జనరేటెడ్ అంటే మీ డబ్బులు బ్యాంక్కి పంపినట్టు, అంటే మీ బ్యాంక్లో పడినట్టు. ఎఫ్టీఓ జనరేటెడ్ అంటే ప్రభుత్వం నుండి మీకు డబ్బులు విడుదల చేశారు, అంటే మీ అకౌంట్కి ఇంకా రాలేనట్టు, ప్రభుత్వం నుంచి మీ పేరు మీద విడుదల చేసినట్టు డబ్బులు. సో అది అనమాట స్టేటస్. అండ్ మీరు వారానికి ఎన్ని రోజులు పనిచేశారు అనే మొత్తం డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అండ్ ఎక్కడెక్కడ పనిచేశారు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. సో ఫుల్గా చూడండి. అండ్ ఇంపార్టెంట్ పాయింట్, మీ బ్యాంక్ అకౌంట్ అయితే పక్కాగా ఆధార్ నెంబర్తో లింక్ అయి ఉండాలి దీనికోసం. అండ్ డబ్బులు రావడం ఆలస్యం అయితే మీ గ్రామ సెక్రటరీ లేదా పంచాయతీ కార్యదర్శిని సంప్రదించండి. అండ్ ఈ డబ్బులు అయితే జూన్ నెల ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఈ సంవత్సరం జూన్ నెల వస్తాయి అని చెప్పి చెప్తున్నారు. అంటే మొత్తం మట్టి పనులు అన్నీ అయిపోవాలి. సో అంటే వంద రోజుల కార్యక్రమం అయిపోయిన తర్వాత వస్తాయని చెప్పి చెప్తున్నారు.
సో వెయిట్ చేద్దాం, వచ్చినట్టయితే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. సో ఆ వీడియో మీకు రావాలంటే ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ ఇలాంటి మరిన్ని ప్రభుత్వ పథకాల గురించి మన ఛానల్లో నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని సమాచారం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో చెప్పండి. అండ్ అందరికీ thanks ఇంతవరకు వీడియో చూసినందుకు. జై హింద్.